అన్నా వచ్చావా, రా ఇలా కూర్చో అని అంది లక్ష్మి. నేను కూర్చుంటాను గానమ్మా, నాకా వయసు పైబడుతుంది. మీ వదిన కాలం చేసింది. తల్లి లేని పిల్ల నీ కొడుక్కిచ్చి నా కూతుర్ని పెళ్లి చేద్దామని ఆశపడుతున్నాను. నత్తువి నువ్వైతే దాన్ని కన్న తల్లిలా చూసుకుంటావు అన్నాడు. నువ్వు అంతలా చెప్పాలా అన్నా? నేను ఈరోజే నా కొడుకుని గట్టిగా అడుగుతాను. నువ్వు నిశ్చింతగా ఉండు, నీ కూతురు నా ఇంటి కోడలు అవుతుంది అని మాట ఇచ్చేసింది లక్ష్మి. సంతోషం నిండిన ముఖంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్ష్మి అన్న. రాము, మామయ్య వచ్చాడరా, నిన్ను అల్లుడు చేసుకోవాలని తెగ ఆశపడుతున్నాడు. తదనంతరం తనకున్నదంతా నీకే ఇస్తానంటున్నాడు. మన ఇంటికి కోడలుగా పద్మను తీసుకొద్దాం, ఏమంటావు అని లక్ష్మి అనగానే, చాలే, ఇక మీతో పాటు అది కూడా నా నెత్తి మీద ఎక్కుతుందా? మీ అన్నకి ఎన్ని లక్షలు ఆస్తుందేమిటి? అయినా అతను పోయేకొస్తుందా ఆ దిక్కుమాలిన ఆస్తి? కోపంగా అన్నాడు.